మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రజా వైద్యం ప్రజల హక్కు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల ప్రజా ఉద్యమం కార్యక్రమంలో భాగంగా Bheemili నియోజకవర్గం Padmanabham Mandal వైసీపీ పార్టీ కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షులు Korada Laxman ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సమన్వయకర్త Majji Srinivasa Rao హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి KVV Suryanarayana Raju, Visakha vice ZP chairman Sunkari Giribabu, Padmanabham MPP K Rambabu కార్యకర్తలు పాల్గొన్నారు.
తీసుకురావాలి. ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఉపసంహరణ చేసేదాకా ఈ కార్యక్రమం చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకు ఇవాళ మీకు ఇవన్నీ చెప్తా ఉన్నామంటే, ఈ ప్రభుత్వం ఏ కార్యక్రమం చేసినా అయితే దాంట్లో అవినీతి కార్యక్రమం లేదా ప్రైవేట్ పరం. ఇటీవల కాలంగా ఏదైనా సమస్య వస్తే ఇప్పుడు ఇలా మెడికల్ కాలేజ్ వచ్చాయి, ప్రైవేట్ పరం చేసేద్దాం, లేదు ఒక రోడ్ల అభివృద్ధి వచ్చిందంటే లేదు ఈ రోడ్లు ప్రైవేట్ పరం చేసి టోల్గేట్ పెట్టించుకోండి, మీరే బాగు చేసుకోండి అని చెప్పడం. ఇలాగా నిన్న రైతులందరూ కూడా చాలా వాళ్ళగా తుఫాన్ వచ్చింది. మన గతంలో మనం అనుకున్నాం తుఫాన్ వస్తున్నప్పుడు రైతులకు ప్రభుత్వం ఆదుకుంటుంది. గతంలో మన ప్రభుత్వం ఇన్సూరెన్స్ కూడా ప్రభుత్వం.